హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఆ టాపిక్ పేరే మానవత్వం. మానవ మానవత్వం గురించి ఇప్పుడు అందరికీ తెలుసా ఫ్రెండ్స్? ఇప్పుడు కొంతమందికి తెలిసినా కానీ ఫ్యూచర్లో తెలియకపోవచ్చు. ఫ్యూచర్లో మానవత్వం గురించి తెలుసుకోవాలంటే ఒక గూగుల్లోనో యూట్యూబ్ ఛానల్లోనో ఎవరో ఒకరు చెబితే మనం వినే స్థితిలో మనం బతుకుతున్నాం. ఫ్యూచర్లో వచ్చిద్ది కూడా. కానీ అది మారాలంటే ఎవరి చేతుల్లో ఉంది ఫ్రెండ్స్? మన చేతుల్లో, మనందరి చేతుల్లోనే ఉంది. ఎస్, ఇప్పుడు దానికి ఎగ్జాంపుల్ మనం ఒకటి చూసుకుంటే, మనం ఒక బైక్ మీదో మనం వెళుతున్నాము, యాక్సిడెంటో లేకపోతే బైక్ స్లిప్ అయ్యో పడ్డాం ఫ్రెండ్స్. పడితే మన దగ్గరికి ఎవరన్నా వస్తున్నారా? చూస్తూ వెళ్తున్నారు, చూస్తూ వెళ్తున్నారు తప్పితే ఒక్కరు కూడా ఆగకుండా వెళ్ళిపోతున్నారు. వాళ్ళు అనుకుంటారు, వామ్మో ఇతని దగ్గరికి వెళ్తే మనం మళ్ళీ పోలీసులకు ఫోన్ చేయాలేమో, అంబులెన్స్ ఫోన్ చేసి మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి మనం వెళ్ళాలనో ఎవరికి వాళ్ళు అనుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు వెళ్ళవలసిన గమ్యానికి వాళ్ళు వెళ్తున్నారు. ఎవరండి ఆగుతుంది? ఎవరు ఆగట్లేదు. మనం మానవత్వాన్ని దేనికి మనం ఎక్కువగా మనం చూస్తున్నామంటే, ఇది మా కులం, మా కులం వాళ్ళకే నేను హెల్ప్ చేస్తా, వారు మా మతం, మా మతం వాళ్ళకి హెల్ప్ చేస్తాను, వాళ్ళు మా బంధువులండి కాబట్టి మా బంధువులకి నేను హెల్ప్ చేస్తాను అనే స్థితిలో ఇప్పుడు మానవత్వం అనేది ఉందన్నమాట. దీనికి కారణం ఎవరండి? ఎవరు ప్రజెంటు దీనికి కారణం? ఇప్పుడు జరుగుతున్న ఈ ఈ సమాజంలో మనిషికి వాల్యూ లేకపోవటం, మనిషి మీద నమ్మకం లేకపోవటమే దీనికి నిదర్శనం అన్నమాట. ఒక తల్లికి కడుపు కడుపుకు పుట్టిన బిడ్డనే అమ్ముకునే సమాజంలో మనం ఉన్నాం. ఒక తల్లి తనకు కడు తన కడుపును పుట్టిన బిడ్డనే అమ్ముకుంటుంది. కానీ యానిమల్స్ ఏం చేస్తాయి?
తన బిడ్డను కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటాయి. తన బిడ్డకి ఏదన్నా హాని కలగజేస్తే ఆ యానిమల్స్ అనేది అలాగే దగ్గరకు రానివ్వు. ఏమన్నా హాని చేయాలని మనం వెళితే అలాగే ఆ యానిమల్స్ తన బిడ్డల దగ్గరికి రానివ్వు. అది ఏ యానిమల్స్ అయినా కానీ చూసుకోండి. కానీ మన మనుషులు అయ్యి ఉండి ఏం చేస్తున్నామండి? ఏం చేస్తున్నాం? పశువులకు ఉన్నటువంటి మానవత్వం కూడా మనిషిగా జీవిస్తున్న మనకు లేకపోవటం ఎంతో దురదృష్టకరం. అవునా ఫ్రెండ్స్? ఒక ధనవంతుడు ఒక ధనవంతుడు తనకి ఈక్వల్గా ఉన్న ధనవంతుడికే సహాయం చేస్తున్నాడు. కానీ ఆ ధనవంతుణ్ణి ఆ ధనవంతుడికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఒక ధనవంతుడు ఖర్చు పెడితేనే ధనవంతుడు అవుతున్నాడా? కాదుగా. ఆ ధనవంతుణ్ణి ధనవంతు ధనవంతుడిగా చేసేది ఒక పేదవాడు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది ఫ్రెండ్స్? ఆ పేదవారికి న్యాయం జరగట్లేదు, ఆ పేదవాడికి సహాయం జరగట్లేదు. అది ఏమైనా ఫ్రెండ్స్, ఏ ఇప్పుడు మన పొలిటికల్గా తీసుకున్నా కానీ, ఒక కులాలుగా తీసుకున్నా కానీ, ఏ విధంగా తీసుకున్నా కానీ ఒక మనుషులకి అందరికీ సమాన న్యాయం జరగటలేదు. సమాన న్యాయం జరగట్లేదంటే ఏంది ఫ్రెండ్స్? మానవత్వం కరువయింది. మానవత్వం లేక ఇలాంటివి వస్తుంటాయి. కానీ మన బాధ్యత ఏంది ఫ్రెండ్స్? ఇప్పటికైనా కానీ మనకు తోచినటువంటి, మన పరిధికి వచ్చి వచ్చినటువంటి డబ్బు సహాయం చేయాల్సిన పని లేదు సార్ ఫ్రెండ్స్. మానవత్వం అంటే డబ్బు సహాయం అవసరం లేదు. మనం ఇచ్చే నమ్మకం, ఆ నమ్మకం మీద కూడా మానవత్వం ఏర్పడుద్ది ఫ్రెండ్స్. ఎస్, మీరు ఒకసారి ఆలోచించండి.